హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇక ముందైతే మన వేములవాడలో ఉన్న ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలని. ఇదేంది ఇప్పుడే సద్దుల బతుకమ్మని అనుకుంటారు కావచ్చు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామందికి తెలియదు, అంటే 7 రోజులకి ఇట్లా బతుకమ్మ పండుగ జరుపుకుంటారని. సో ఇవాళనైతే నేను మీకు అసలు ఈ 7 రోజులకు సద్దుల బతుకమ్మ అసలు ఎందుకు జరుపుకుంటున్నారా అని మెయిన్ రీజన్ ఏంటిదని చెప్పేసి మీకు చెప్పాలనుకోని నేను తెలుసుకొని ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నా. సో వీడియో అయితే ఎక్కడో స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. మీరే నిజంగా అసలు ఇట్లా కూడా ఉందా అసలు అని అనుకుంటారు. నిజంగా నాకు అంటే నేను మా ఓనర్ అంకుల్ని అడిగి తెలుసుకున్నా. ఎప్పటి నుండో డౌట్, అంటే మా సైడ్ అయితే 9 రోజులకు జరుగుతుంది, లేకపోతే 11 రోజులకు జరుపుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం వేములవాడ, ఓన్లీ వేములవాడలో మాత్రమే 7 రోజులకే అవుతుంది. ఎప్పటి నుండే ఉండే కానీ తెలుసుకోలే, అంటే రీజన్ ఉంటుందా అనుకున్నా. కానీ ఇప్పుడు నేనైతే ఇవాళ అంకుల్ని అడిగిన, అసలు 7 రోజులకి ఎందుకు జరుపుకుంటారు అంకుల్ అని చెప్తే అంకుల్ అయితే నాకు చెప్పిండు ఎందుకని చెప్పేసి. సో నేను తెలుసుకున్నప్పుడు అది మీకు కూడా తెలియాలి కదా, అందుకే నేనైతే వీడియోలో మీకు చెప్పాలని చెప్పేసి వాళ్ళైతే వ్లాగ్ తీస్తున్నా. సో మా ఓనర్ ఆంటీ వాళ్ళైతే బతుకమ్మ పేర్చుడు అయితే అయిపోయింది. సో నేనైతే పోదాం అనుకున్న ఫస్ట్ ఆంటీ పొద్దున్నే రమ్మని చెప్పింది, కానీ పాపకి కొంచెం ఫీవర్ వచ్చింది. అందుకే నేను పోయేసరికి ఇక అన్నీ పాపను చూసుకొని పాపను పడుకోబెట్టి పోయేసరికి వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టారు. కానీ ఫైనల్గానైతే నేనే ఫినిషింగ్ చేసిన అన్నట్టు బతుకమ్మని. సో ఇప్పుడైతే దారాలు కడుతున్నా. దారాలు ఎందుకనంటే బతుకమ్మ ఎటు ఊగకుండానైతే దారాలు అయితే కడతారు. సో ఇప్పుడైతే మెయిన్ పాయింట్లోకి అయితే వెళ్దాం. సో మీకు కూడా బాగా సాగదీస్తే ఇంట్రెస్ట్ ఉండదు కదా, సో అందుకే చెప్తున్నా. అసలు వేములవాడ బతుకమ్మ 7 రోజులకి ఎందుకు జరుపుకుంటారంటే, వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళైతే ఒకసారి తెలుసుకోండి. సో రాజన్న గుడి కట్టించిన రాజు శ్రీ రాజరాజ నరేంద్రుడు అంట ఆ గుడి కట్టించిన అతను. ఆ రాజు అయితే వాళ్ళ కూతురు వాళ్ళ అత్తగారింటికి బతుకమ్మ పండుగకి వెళ్ళిందట. అయితే వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ పోయిందట. అంటే ఇక్కడ అదే రోజట బతుకమ్మ, అంటే మునుపు 9 రోజులు జరుపుకుందరు కదా అందరూ. సో అక్కడ అదే రోజు తల్లిగారింటికాడ ఉండలేక అక్కడికి అత్తగారింటికి పోబుద్ది కాక ఏడ్చుకుంటూ పోయిందట. పోతే అయితే ఆ రాజుకైతే అనిపించిందట, నా బిడ్డ పండుగ రోజు నా ఇంటికాడ ఉండాలి, నా బిడ్డ ఏడ్చుకుంటూ పోతుంది అని చెప్పేసి. సో ఆ రాజు అయితే ఒక తీర్పు, అంటే ఈ వేములవాడలో ఉన్న వాళ్ళంతా వేములవాడలో మాత్రం మనం 7 రోజులకే పండుగ జరుపుకోవాలి. ఎందుకంటే నా బిడ్డ 7 రోజులకి మా ఇంటి దగ్గర సద్దుల బతుకమ్మ చూసి మళ్ళీ 9 రోజులకి అత్తగారింటికి పోతుంది. అప్పుడు నా బిడ్డ సంతోషంగా ఉంటుంది, ఇక్కడ చూసుకుంటుంది అక్కడ చూసుకుంటుంది పండగ అని చెప్పేసి. సో వేములవాడలోనైతే 7 రోజులకైతే బతుకమ్మ చేయాలి అని తీర్పిచ్చిండట. సో ఇది మెయిన్ రీజన్. అంటే నేను తెలుసుకున్నదైతే. ఒకవేళ ఇది కాదు వేరే ఏమన్నా ఉంది అని మన వీడియో చూసే వారికి ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. ఎందుకనంటే అంకుల్కి తెలిసినంత వరకు అయితే నాకు ఇది అని చెప్పిండు. ఇప్పుడైతే 7 రోజులకైతే ఇట్లా జరుపుకుంటారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే 9 రోజులకి, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే దసరా తర్వాతనైతే ఉంటుంది, 11 రోజులకి అట్లా జరుగుతుంది. ఇప్పుడు నేనైతే మీకు నేను మూడు ఊర్లలో బతుకమ్మ పండుగ చూసుకోవచ్చు కాబట్టి నేను కూడా మీకు కూడా నేను మా అత్తగారింటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బతుకమ్మ పండుగ ఎట్లా చేసుకుంటామని చెప్పేసి వీడియో అయితే నేను మీకు చూపిస్తా, ఓకేనా? మీరు మీ బతుకమ్మ పండుగని ఎట్లా జరుపుకుంటారు, అట్లనే మీ సైడ్ కనుక ఇట్లా అంటే ఎక్కడైనా 7 రోజులకి ఇట్లా జరుపుకుంటారా? సో జరుపుకుంటే మాత్రం ఏ ఊరు జరుపుకుంటారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వేములవాడ సద్దుల బతుకమ్మ చూసేయండి.
హాయ్. చీచు. హాయ్. బాయ్. ఎవరు వీడియో? రారా ముద్దుల బా డ్యాన్స్ అయ్యి అన్ని చెప్తేనే అవుతుంది విన్ని.
చూసిర్రు కదా మన వేములవాడ బతుకమ్మలు ఎంత మంచిగా ఉన్నాయో. నిజంగానే అయితే అనుకున్నా సిటీ కదా, బతుకమ్మలు ఇంత పెద్దగా వేర్చరేమో, చిన్న చిన్నగా ఉంటాయేమో, ఇట్లా జరుగుతుంది అనుకున్నా. బట్ ఇక్కడ సిటీలో అయితే ఎక్కువ మంది అయితే పువ్వును కొని పేరుతారు. అయినా కూడా బతుకమ్మలు మంచిగా పెద్దగా పేర్చిర్రు. నిజంగా నాకు బతుకమ్మలు పెద్దగా పేర్చడం అంటే బాగా ఇష్టం. మన పల్లెటూళ్ళలోనే పువ్వు తెంపుకొచ్చి పేరుతారు కాబట్టి పెద్దగా ఉంటాయి అనుకున్నా, కానీ సిటీలో కూడా మంచిగా పేర్చిర్రు. నాకైతే మస్తు అనిపించింది, మంచిగా ఎంజాయ్ చేసినాం. బట్ మంచిగానే చేసిన, కానీ మా పాపతోటే పాప కొంచెం ఫీవర్ వచ్చి ఇట్లా కొంచెం ఇబ్బంది అయింది బాగాసేపు.
ఏడ్చింది. ఇక పడుకోబెట్టి అయితే నేనైతే వాగు దగ్గరికి అయితే వచ్చిన. తర్వాత నేనైతే బతుకమ్మను వాగులో వేయడానికి అయితే పోతున్నా చూడండి. ఇక్కడ ఏందనంటే వేములవాడలో 7 రోజులకి అవుతుంది కదా పండగ. అయితే అక్కడ వాళ్ళు వెనకాల అందరు కనిపిస్తుర్రు చూసిర్రా, వాళ్ళైతే బతుకమ్మలు ఇక్కడ మనం వెయ్యంగానే అట్లా తీసుకొని పోతున్నారు. ఎందుకంటే ఆ పువ్వు మళ్ళీ అదే పువ్వుని తీసుకొచ్చి మళ్ళీ మార్కెట్లో అమ్ముతారు అన్నట్టు. అంటే ఇప్పుడు మనం చూసిన వాళ్ళం కాబట్టి తీసుకుపోతుర్రు అని తెలుస్తుంది, కానీ చూడని వాళ్ళకైతే ఏం తెలుస్తుంది పాపం, అంతే కదా. ఇక్కడ పెద్ద పెద్ద బతుకమ్మలు అక్కడ వెనకాల ఉన్నాయి చూసిర్రా, బంతి పూలు అవన్నీ బతుకమ్మలు అక్కడ పెట్టంగానే నీళ్ళలో పెట్టంగానే వచ్చి తీసుకొని పోతున్నారు వాళ్ళైతే. నాకైతే అలా చూస్తే చిత్రంగా అనిపించింది. వెనక వాళ్ళు కనిపిస్తారు కదా చూడండి.
అయ్యో నాకు మళ్ళీ పెట్టుర్రు. ఇట్లా పట్టుకో. వీళ్ళందరూ పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. సో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సద్దుల బతుకమ్మ అయితే నేను నిజంగా మస్తు ఎంజాయ్ చేసిన, నాకు మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం వేములవాడలో జరుపుకోవడం. సో ఎప్పటి నుండో నాకు అనిపించు, ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 9 రోజులకి అవుతుంది, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 11 రోజులకి అవుతుంది. కానీ నాకు ఎప్పుడు అట్లా వేములవాడలో చుట్టాలు ఉంటాయి అసలు వేములవాడలో పండగ చేసుకుంటే మూడు పండగలు అవుతాయి, మూడు చూసుకోవచ్చు అనుకుందాం మునుపు అయితే. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే వేములవాడలో పండగ అయితే జరుపుకున్నా. సో మంచిగా అనిపించింది నాకైతే నిజంగా. అసలు 7 రోజులకు పండుగ జరుపుకోవడానికి ఇంత మెయిన్ రీజన్ అనేది ఉంటుందా అనిపించింది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.